మైనారిటీ సహోదరులతో ఒక ప్రెస్ మీట్ చేయాలని భావించి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. రంజాన్ రోజు చిత్తూరు పట్టణంలో ఎక్కడైతే మసీదుల్లో నమాజ్ చదువుతున్నారో వారందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయడానికి మా telugudesam పార్టీ మైనారిటీ కమిటీతో పాటు గిరింపేటలో హజ్ స్థలానికి విచ్చేయడం జరిగింది. అక్కడ కొన్ని అనివార్య కారణాలతో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కొందరు హడావిడి చేస్తూ వాళ్ళు ఫస్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళే మాట్లాడి, వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇక ఎవరు మాట్లాడకూడదు అనే టైప్లో మైక్ని తీసుకొని వెళ్ళిపోవడం మీరందరూ చూశారు, అనేక మాధ్యమాల్లో కూడా వచ్చింది. ఆ రోజు అదే సమయానికి అక్కడ నేను ఉండి నా ఒక ప్రార్థన సమయంలో ఎటువంటి ఆటంకం కలగకూడదు కాబట్టి అక్కడున్న మైనారిటీ సహోదరులకందరికీ ఈద్ ముబారక్ చెప్పేసి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసినాక మేము వచ్చేయడం జరిగింది. ఎందుకో నాకు అక్కడ బాధాకరం అనిపించింది. ఒక ప్రార్థన మందిరంలో రాజకీయపరమైన స్పీచ్లు కావచ్చు లేదా రౌడీజం కావచ్చు, అంటే ఒక మత ప్రార్థన సమయంలోనే స్వేచ్ఛాభావం లేని నియోజకవర్గంలో ఎటువంటి రేపొద్దున అనేక విధ్వంసాలు చేస్తారనేది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మేము పోయిన ప్రార్థన సమయంలో మేము కూడా ప్రార్థన చేసుకొని ఎంతో భక్తితో అందరికీ ఈద్ ముబారక్ చెప్పి వచ్చేసినాక అక్కడ ఈద్గాకి ఇస్తా ఉన్న స్థలం సరిపోవడం లేదు. చాలామంది మైనారిటీ సహోదరులు రోడ్లపైనే చాపలు వేసుకొని ప్రార్థన చేయడం చూశాను. సో నన్ను ఎక్కడైతే అవమానం చేశారో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు వారందరికీ చెప్తున్నా, నేను నా మైనారిటీ సహోదరుల కోసం చిత్తూరు పట్టణంలో 5 ఎకరాలు రానున్న రోజుల్లో ఈ చిత్తూరు ఎమ్మెల్యే అవ్వగానే వారికి అన్ని సౌకర్యాలతో నీటి సౌకర్యం కానీ, అక్కడ ప్రార్థనా మందిరం చేసుకోవడానికి కావాల్సిన మైక్ ఫెసిలిటీస్ కానీ, అక్కడ ప్రార్థన చేసుకోవడానికి కావాల్సిన షెడ్ కానీ అవన్నీ కూడా నిర్మించి నా ట్రస్ట్ ద్వారా రేపు నా ప్రభుత్వం వస్తే ఎక్కడ అనుకూలత ఉంటే అక్కడ 5 ఎకరాలు కేటాయించడానికి నేను నిర్ణయం తీసుకున్నా. సో మైనారిటీ సహోదరులందరినీ కోరేది ఒకటే, ఏ పార్టీ అయినా కావచ్చు, ఒక మంచి పండగ వాతావరణంలో ఇరు పార్టీలకి అవకాశం కల్పించే విధంగా ఉండాలి తప్పితే ఏకపక్షమైన నిర్ణయాలు కానీ, రాజకీయ ఒత్తిళ్లకి ఇమాములు కానీ, మోజుములు కానీ, మత పెద్దలు కానీ, గురువులు కానీ ఏ ఒక్క పార్టీకి మద్దతు తెలపకూడదనే ఆచారం ఉన్నా ఆ రోజు మత పెద్దలు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయిన విషయం మీరందరూ కూడా పేపర్లలో, టీవీలలో చూడడం జరిగింది.
అందుకని ఆ నిర్ణయం తీసుకొని మైనారిటీల కోసం ఒక 5 ఎకరాలని అన్ని వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలతో నిర్మించిస్తానని అందరికీ మాటిస్తున్నాను. అలాగే 31 డివిజన్, 32వ డివిజన్, అలాగే తేనెబండ డివిజన్లో ఎక్కువ శాతం మైనారిటీలు నివసిస్తుంటారు. అక్కడ గవర్నమెంట్కి సంబంధించిన భూమి కూడా ఎక్కువ శాతం అవైలబుల్ ఉంది. సో చాలామంది బరియల్ గ్రౌండ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటూ నాకు కొన్ని మెసేజ్లు, కొన్ని పత్రాలు తెచ్చి సమర్పించడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు ఎలక్షన్ సందర్భం కాబట్టి, ఎలక్షన్ సమయంలో ఏమీ చేయలేము కాబట్టి మీ అందరికీ మాట ఇస్తున్నా, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఈ నియోజకవర్గంలో ఉన్న గవర్నమెంట్ స్థలంలో 2 ఎకరాలు కూడా బరియల్ గ్రౌండ్కి కేటాయించే పనిని ముందస్తుగా తీసుకొని వారికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అక్కడ కాంపౌండ్ కానీ అనేక సౌకర్యాలు అక్కడ ఏమి కావాలో బరియల్కి సంబంధించింది కూడా మా మైనారిటీ విభాగంతో మాట్లాడి చిత్తూరు నియోజకవర్గ మైనారిటీస్కి ఇవ్వడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మేము ఎప్పుడైతే ఈ షాదీ మహల్ అన్నీ కట్టుంటిమో వాటిని సగం సగంలో ఆపేయడం జరిగింది. ఇక్కడ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వాటిని ఏదో తాత్కాలికంగా రెడీ చేస్తూ నేను మైనారిటీలకి ఇక్కడ మాత్రం ఏదో చేస్తున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీలకి ఎన్ని అన్యాయం జరిగిందని చెప్పడు. ఈ నియోజకవర్గంలో ఉన్న కొందరు మైనారిటీల్ని అతని చుట్టూ పెట్టుకొని నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నానని చెప్తున్నాడు. సో జనాభా పెరుగుతున్నారు కాబట్టి వారికి కూడా షాదీ మహల్ అనేది ఒక 2 ఎకరాల స్థలంలో అందరికీ సరిపోయే విధంగా మంచి భవనాన్ని కూడా కట్టే విధంగా మాకున్న అన్ని మైనారిటీ కమిటీలు కావచ్చు, మా స్టేట్ కమిటీలో ఉన్న వాళ్ళని కూడా మాట్లాడి వాళ్ళకి సౌకర్యాలు కల్పించే బాధ్యత తీసుకుంటారు. మరీ ముఖ్యంగా మైనారిటీలు చాలా వెనుకబడి ఉన్నారు అంటే చిత్తూరు పట్టణంలో అది అనేక చిన్న చిన్న వ్యాపారాలు. నిన్న కాక మొన్న బీజేపీ ఆఫీస్లో అంటున్నాం, దాన్ని కూడా బెదిరిస్తూ 5,000 10,000 మామూలు అడుగుతున్నారు అన్నారు. నేను అడిగా ఎవరు అన్నా, అనేక మంది నాయకులు పార్టీ పేరు చెప్పుకొని కానీ మాకు అక్కడికి ఈ వెహికల్ పంపించు, లేదా మాకు ఇది చెయ్యి, మాకు పండ్లు పంపించు అని చెప్పి రోల్ కాల్ చేయడం జరుగుతుంది. telugudesam పార్టీ అధికారంలోకి వస్తే ఏ ఒక్క మైనారిటీ సహోదరుడికి చెప్తున్నా ఎవ్వరికి ఆఫ్తా కట్టాల్సిన పనిలే, ఎవ్వరికి మామూలు ఇవ్వాల్సిన పనిలే. మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థకి కూడా మామూలు ఇచ్చే నెసెసిటీ లేని ఒక చిత్తూరుని మైనారిటీల కోసం తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటా. మరి ముఖ్యంగా ఫ్యాక్టరీలు, మైనారిటీ సహోదరులకి ఎక్కడికి పోయినా వ్యాపారాలు ఉద్యోగాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి రానున్న రోజుల్లో చిత్తూరు పట్టణానికి ఆనుకొని ఉన్న గుడిపాల ఎక్స్ప్రెస్ హైవేలు వచ్చాయి. చెన్నైకి అత్యంత దగ్గరగా ఉన్న ప్లేస్ అంటే మా గుడిపాల. సో గుడిపాల నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చినప్పుడు ఎక్కువ శాతం మైనారిటీస్కి 25% ఉద్యోగాలు కల్పించే కూడా నేను బాధ్యత తీసుకొని వారందరికీ కూడా ఉద్యోగం ఇవ్వాలి అని ఎందుకు నిర్ణయించుకున్నాము అంటే, ఈ మైనారిటీలకి ఏదో ఎలక్షన్ అప్పుడు మాత్రం కథలు చెప్తారు తప్పితే ఏ రోజు ఎవరు ఏది చేసిన పాపాన పోలే. కాబట్టి ఒక telugudesam పార్టీ అభ్యర్థిగా నేను నా telugudesam మైనారిటీ కమిటీతో కూడా మాట్లాడి రానున్న రోజుల్లో ఏవైతే ఈ ప్రామిసులు చేశానో నేను ముందుగా కూడా నా మేనిఫెస్టోలో చెప్పాను. స్వేచ్ఛ అయిన చిత్తూరు అంటే స్వచ్ఛమైన చిత్తూరు, సురక్షితమైన నగరంగా కాపాడుకునే బాధ్యత నా పైన ఉందని చెప్పాను. అలాగే మీరు చూస్తుంటే చిత్తూరులో లాటరీ వ్యాపారం, గంజాయి వ్యాపారం, సారాయి వ్యాపారం, అనేక రకాల వ్యాపారాలు, అవి చెప్పుకోకూడదు. ముసల్మాన్ అంటే ఈ వ్యాపారాలు చేయరు, వాళ్ళు చాలా పద్ధతి అయిన వాళ్ళు, నాన్ వెజ్ మాంసం కూడా హలాల్ చేయనిది తినరు అని విన్నాము. అలాగే ఇంట్రెస్ట్ డబ్బులు కూడా తినే అలవాటు లేదు అని విన్నాము. అలాగే అనేక భూ కబ్జాలకు కూడా వాళ్ళని ముందు పెట్టుకొని ఇక్కడ కొందరు నాయకులు వాళ్ళని ముందు ఉంచి వెనక అనేక రకాల వ్యాపారాలు చేస్తున్నారు. నేను వచ్చిన తక్షణం ఈ చిత్తూరు పట్టణానికి ఒక మైనారిటీలకే కాదు, ఈ మాట చిత్తూరు ప్రజలందరికీ చెప్తున్నా, లాటరీ లేని చిత్తూరు, సారాయి లేని చిత్తూరు, కల్తీ మందు లేని చిత్తూరు, డ్రగ్స్ లేని చిత్తూరు, అనేక రకాల ఇంకా మా మత్తు పదార్థాలు ఏవైతే ఇక్కడ నడుపుతున్నారో వాటన్నిటికీ దూరంగా పేకాట కూడా ఆడిస్తున్నారని విన్నా. కాబట్టి ఇవేవీ లేని చిత్తూరుగా, ఈ చిత్తూరుని స్వచ్ఛమైన చిత్తూరుగా తయారు చేసే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ప్రజలందరినీ ఒకటే కోరుకుంటున్నా, ఇది ఒక మైనారిటీస్ కోసం చెప్పిన మాట కాదు, వాళ్ళకి అనేక అసౌకర్యాలు ఉన్నాయి. సో మొన్న నాకు జరిగిన అవమానం గురించి కాదు, నేను ఈరోజు ఎవరైతే పార్టీలో జాయిన్ అయ్యారో, అలాగే మా పార్టీలో అనేక పదవుల్లో ఉన్న మైనారిటీస్ అందరితో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది, మాకు తెలియలేదు ఇటువంటిది జరిగింది అని. సో జరిగిందని నేను బాధపడతా లేదు, ఆ జరిగినందుకు గాను నాలో ఒక చిన్నపాటి ఆవేదన, మైనారిటీస్కి ఏది చేస్తే నాకు వాళ్ళు సంతోషపడతారో దాన్ని చేయగలిగితే నేను ఒక మంచి నాయకుడని భావించి ఇవన్నీ ఏవైతే ఇప్పుడు చెప్పిన 5 కార్యక్రమాలని నేను దగ్గరుండి రానున్న రోజుల్లో మైనారిటీ సహోదరులకి అత్యంత వాల్యుబుల్ అయిన వాటిని చేయడానికి ముందంజలో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మీరు చూశారు, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గత 2 రోజుల క్రితం నామినేషన్ చేశాం. నామినేషన్ పత్రాలు అందరికీ కూడా అందుంటాయి. నేను నామినేషన్ వేశాను, ఆపోజిట్ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా నామినేషన్ వేశారు. నేను ఎప్పుడు ఎవరిని విమర్శించదలుచుకోను, కానీ నామినేషన్ పత్రాలు దాఖలు చేశాక ఏ ఒక్క పార్టీ అభ్యర్థి ఏమి అనేది ప్రజలు క్షుణ్ణంగా గమనించాలి.
ఇప్పుడే 15 కేసుల్లో నేను ఫలానా ముద్దాయిగా ఉన్నాను అని నామినేషన్ దాఖలు చేసిన ఒక అభ్యర్థి రేపు ఈ నగరానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చి ఎమ్మెల్యే కావాలి, నన్ను అవకాశం ఇవ్వండి అని అడిగి మీరు ఒక్క అవకాశం కదా అని ఏమారితే ఈరోజు 15 కేసులు ఉండేది రేపు 150 కేసులు అవుతాయి. మరీ ముఖ్యంగా అతని కేసుల్ని మీరు కానీ పరిశీలిస్తే రెడ్ శాండిల్ కేసెస్గా అతనే అతని నామినేషన్లో నేను ఫలానా కేసుల్లో ఉండాను అంటూ 13 కేసుల్ని రెడ్ శాండిల్గా, ఒక కేసు సారాయి కానీ మందు కానీ లిక్కర్కి సంబంధించిన కేసుగా, మరొకటి మొన్న ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ ఈద్గాలో ఏదైతే ప్రవర్తించిన ఆ ప్రవర్తన మత కల్లోలు కావచ్చు, మత విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా ఆడ భాషణ చేశారు కాబట్టి స్పీచ్ అది మంచిది కాదు కాబట్టి అది ఒక కేసు. ఇంకా అనేక కేసులు ఉన్నాయని విన్నాం కానీ మేము ఎదుటోళ్ళ పైన కేసుల కంటే కూడా మా పార్టీ ఏ అభివృద్ధి చేయాలి, చిత్తూరు ప్రజలకి నీటి సమస్య ఈ సమ్మర్లో అయితే మున్సిపల్ అధికారులు ఏ ఒక్కరు కూడా పని చేయడం లేదు. పని చేయపోగా సమ్మర్ వస్తుంది, నీటి కొరత ఉంటుంది. ఆ నీటి సమస్యని ఎలా తీర్చాలి అనే ఒక పనిలో లేని ఈ మున్సిపల్ అధికారులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ కూడా నేను లేని సమయం చూసి నోటీసులు లేకుండా ఆ గోపి అనే వ్యక్తి, ఆ అధికారి పేరు గోపి అంట, ఆయనతో పాటు ఇంకెవరో ఇద్దరు అధికారులు మా ఇంట్లో ఏదో పుస్తకాలు పంపిణీ చేస్తున్నా లేదా ఇంకేదో ఉండాదంటూ హడావిడి చేస్తూ ఇంటికి నోటీస్ లేకుండా నేను లేని సమయం చూసి ఇద్దరు పోలీస్ పీసీలతో వచ్చి హడావిడి చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. వాటిని మీ అందరికీ కూడా ఇస్తా. నేను మరీ ముఖ్యంగా 4 విషయాలు చెప్పదలుచుకున్నా ఈ ఎలక్షన్ సందర్భంగా. మాకు ఈ ఎలక్షన్ పైన కొన్ని అనుమానాలు ఉంటాయి. ఎవరైతే ఇక్కడ పాత పొలిటికల్గా కావచ్చు, అనేక ఇప్పుడు కేసుల్లో ఉన్న వ్యక్తి కావచ్చు, అధికార పార్టీలో ఉండబట్టి కొందరు అధికారుల్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేయడం కూడా జరుగుతుంది. మాకు ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉంది. సో నేను నాకు తెలిసిన కొందరు అధికారులతో మాట్లాడినప్పుడు ఏం టైప్ ఆఫ్ బీప్ వస్తూ ఉంది, ఫోన్ డిస్టర్బెన్స్ వస్తూ ఉంది అని చెప్తే నీ ఫోన్ కాల్ ట్యాప్ చేస్తూ ఉండారు అన్నారు. సో నేను మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అలాగే ఈసీకి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్లకు కూడా నా ఒక లెటరేట్లో వాళ్ళందరికీ రేపొద్దున సమర్పించబోతాను ఒక మెమోరాండం ఆఫ్ ఇది. నా పైన నా ఫోన్ ట్యాపింగ్ కానీ అనేక కుట్రలు, అంటే అధికార పార్టీ నాయకులు కొందరు అధికారులు మేము లేని సమయంలో ఇంటికి వచ్చి వాళ్ళే కూడా ఏదన్నా తీసుకొని వచ్చి పెట్టి కూడా కేసులు పెట్టే విధంగా కొందరు అధికారుల్ని ప్రలోభ పెడుతున్నారు. న్యూస్ పేపర్లలో కానీ లేదా సోషల్ నెట్వర్కింగ్లో కానీ ఫలానా నామినేషన్ అని కొట్టంగానే నామినేషన్ ధృవపత్రాలన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలందరినీ కోరుకుంటున్నా, ముఖ్యంగా అధికారులకి ఒకటి విన్నపించుకుంటున్నా, మీరు కానీ పద్ధతి తప్పి ప్రవర్తిస్తే రానున్న రోజుల్లో ఖచ్చితంగా అధికారం telugudesam పార్టీ కైవసం చేసుకుంటుంది. చిత్తూరు నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో నేనే గెలుస్తాను. ఆ రోజు మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు తెలంగాణలో గమనించి ఉంటారు, మొన్న జరిగిన ఎన్నికల్లో ఇలాగే కాంగ్రెస్ వారిది ఫోన్ ట్యాపింగ్ చేశారు, అనేక మంది అధికారులు సస్పెండ్ అయ్యారు. అలాగే మున్సిపల్ అధికారులు కూడా చెప్తున్నా, మీరు అతి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఒక వ్యక్తి పైన అనుమానంగా ఏదన్నా జరుగుతుంది అని ఇంటిమేషన్ ఇస్తే ఒక నోటీస్ తెచ్చి మీ ఇల్లు సెర్చ్ చేస్తామనండి. ఇది ప్రజానాయకుడు ఉండే ఇల్లు, మీరు ఎప్పుడైనా రావచ్చు. నేను కూడా నా ఒక మెయిన్ గేట్ ఎప్పుడు కూడా మీరు గమనించుంటారు, ఓపెన్ గానే ఉంటుంది. మేమేమి ఎవరిని వచ్చి చెక్ చేయకూడదని కాదు చెప్పేది, వాళ్ళే ఎందుకు వస్తున్నారో తెల్ల. 2 రోజుల క్రితం నేను నా సీసీ ఫుటేజ్ డౌట్ వచ్చి చెక్ చేస్తే ఆ మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీస్ కావచ్చు, ఒక ఇద్దరు వ్యక్తులు నేను నామినేషన్ చేసిన రోజు ఇక్కడే ఉండారు. నేను నామినేషన్ కేను కలెక్టర్ ఆఫీస్కి రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళితే నా ఇంట్లో ఏం పని అని అడుగుతున్నా. వాటిని కూడా రికార్డ్ ఎవిడెన్స్ తీసి పెట్టున్నా. ఖచ్చితంగా దీన్ని నేను ఎలక్షన్ కమిషన్ లెవెల్కి తీసుకెళ్తా, మా అధినాయకుడి దృష్టికి తీసుకెళ్తా, చిత్తూరు జిల్లాలో సంబంధిత నాయకులందరికీ అధికారులందరికీ కూడా దాన్ని తీసుకెళ్ళి చెప్తా. ఎవరైనా కావచ్చు, ఏదైనా అనుమానం ఉంటే వచ్చి చెక్ చేసుకోవచ్చు, నోటీస్ ఇవ్వాల్సిందిగా. నోటీస్ ఇచ్చినాక ఓపెన్గా మేమే ఉంటాం, సహకరిస్తాం. బట్ మేము లేని సమయంలో మీరు ఏం తెస్తారో తెలీదు, మీరే కూడా తెచ్చేదన్నా పెట్టి కేసులు అనే విధంగా భయప్రాంతులకి గురి చేయాలనేది మంచి పద్ధతి కాదు. అందువల్లనే మీడియా సమావేశంలో ఈరోజు చెప్తున్నా, పోలీస్ అధికారులైనా, రెవెన్యూ అధికారులైనా, మున్సిపల్ అధికారులైనా ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉండారో పక్షపాతం లేకుండా ఇద్దరికి, ఎవరికైతే వైఎస్ఆర్ పార్టీ అలాగే telugudesam పార్టీ నాయకులు ఉన్నామో మా ఇద్దరికి ఎవరికెవరు ఫేవర్ అవసరం లేదు. స్వచ్ఛమైన రాజకీయం చేసుకునేకే నేను వచ్చాను, నాకు మీరు ఎవరు సహకరించాల్సిన అవసరం లేదు. బట్ ఏదైనా ఉంటే ప్రజల మధ్యలో మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు, అనుమానాలు ఏమన్నా ఉంటే నోటీస్ ఇచ్చి అర్ధరాత్రి కూడా ఇంటికి వచ్చి చేయొచ్చు. బట్ మేము లేని సమయంలో ఇంట్లోకి రావడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే నేను పదే పదే చెప్పను కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కావచ్చు, అభ్యర్థి కావచ్చు, ఎటువంటి వ్యక్తి అనేది నిన్నతో ప్రజలందరికీ అర్థమైంది. ఈరోజు మేము ఏమన్నా మాట్లాడితే అధికార పార్టీ నాయకులు మా పైన వాళ్ళు విమర్శలు గుప్పించారు అంటారు. 13 కేసులు ఉన్నాయి అంటే ఒకటి కాదు, రెండు కాదు, 60 కేసులను విన్నాము. వాటిని రాజకీయాల కోసం మాఫీ చేసుకున్నాం, కొన్ని మాఫీ కాని కొన్ని ఉంటాయి. కాబట్టి ఇటువంటి పీడీ యాక్టు, ఇటువంటి తాడా కేసులు, ఇటువంటి మత కల్లోల కేసుల్లో, రెడ్ శాండిల్ కేసుల్లో, అనేక కేసుల్లో ఉన్న వ్యక్తి ఈ చిత్తూరు ప్రజలకి కావాలా అని నేను అడుగుతున్నాను. కాబట్టి ప్రజలందరినీ కోరుకుంటున్నా, ఒక మంచి నాయకుడిని ప్రజలే గుర్తించి ఎన్నుకొని స్వచ్ఛమైన చిత్తూరు, సురక్షితమైన చిత్తూరుగా తీర్చిదిద్దుకునే బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉంది. ప్రతి ఒక్క ఓటర్కి హక్కుగా మే 13వ తేదీన మీరందరూ చాలా జాగ్రత్తగా మీ ఓటుని పోలింగ్ బూత్ కాడికి వెళ్ళి సైకిల్ గుర్తుకు ఓటేసి telugudesam పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటే మిమ్మల్ని మీరు గెలిపించుకున్న వ్యక్తులు అవుతారు. మరీ ముఖ్యంగా ఈరోజు మైనారిటీల కోసమే పెట్టా కాబట్టి ఏవైతే నేను మైనారిటీ సహోదరులకి, మైనారిటీస్కి మంచి చేయాలని మంచివి ఏదైతే చెప్పానో వాటిని అన్నిటినీ మీ సమక్షంలో వాళ్ళకి మరొక్కసారి మాటిస్తున్నా. మీ అందరి ఆశీస్సులు telugudesam పార్టీకి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.